హాయ్ అండి, welcome to taste of home. ఇలా ఈ మిశ్రమాన్ని అంతటిని పైన ఇచ్చిన కొలతల ప్రకారంగా కుక్కర్లో తీసుకొని ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని పక్కన పెట్టుకుందామండి, చల్లారుతుంది. ఈలోగా వరిపిండిని కాస్త మనం ఇలా తీసుకొని బాగా చల్లించుకొని అందులో సాల్ట్, వామ్ కూడా వేయాలండి. వేస్తూ సేమ్ మిరపకాయలు ఉంటాయి చూడండి, ఇవే పర్ఫెక్ట్ అండి. జంతికలు టేస్ట్ రావాలంటే ఇదేనమాట. సేమ్ మిరపకాయలను తీసుకొని ఇలా మిక్సీ చేసుకొని ఆ గింజలు ఎక్కడ మనకు అడ్డు రాకుండా ఉండేలాగా ఇలా జల్లించుకొని ముందుగా ఉడకబెట్టుకునే మిశ్రమాన్ని బాగా మిక్సీ చేసుకొని ఆ మిక్సీ చేసిన ముద్దను కూడా ఇదే వరిపిండి ముద్దలో కలుపుతూ దగ్గరగా కలుపుకోవాలండి, ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. అలాగే హాట్ వాటర్ పెట్టి హాట్ వాటర్తో కూడా ఈ ముద్దను అంతటినీ కూడా మిశ్రమాన్ని అంతటినీ కూడా చక్కగా కలుపుకోవాలి. ఈలోగా మనం పాన్ పెట్టుకొని జంతికలన్నీ కూడా నూనె వేయకాక ఇలా అయినా వేసుకోవచ్చు, డైరెక్ట్గా పాన్లోనైనా మనం వేసేయచ్చు. డిఫరెంట్గా ఉండే జంతికలు రెడీ అండి.